సో మనం మాట్లాడుకున్నంతసేపు plots గురించి. సో ఇక్కడ ఏంటంటే ఒక ప్లాట్ తీసుకుంటే రెంట్ వస్తుంది monthly 40, 50, 30, whatever it depends on కదా. సో ఇప్పుడు చాలామంది ఎన్ఆర్ఐస్ వస్తారు, ఇప్పుడు మీరు అన్నట్టు ఊటీలో ఇన్వెస్ట్ చేస్తారు. తర్వాత ఏంటి అసలు అంటే వాళ్ళు వెళ్ళిపోతారు, సేల్ చేస్తారు. వాళ్ళు ఏదైనా అగ్రికల్చర్ ఫార్మింగ్ చేయాలంటే వారు ఎవ్రీ టైం వాళ్ళు అక్కడి నుంచి రాలేరు, లేదంటే దాన్ని రీసేల్ చేయాలన్నా కూడా వాళ్ళు ఎవరు సపోర్ట్ తీసుకోవాలి? మీరు కంటిన్యూస్గా వాళ్ళతో పాటు ట్రావెల్ చేస్తారా?
Yes, 100% we're travelling with them. ఎందుకంటే as I told you, this is my project for my retirement. So నేను 100% ఇంకో నెక్స్ట్ 3 to 4 ఇయర్స్లో I'm going to relocate to Ooty. So ఇక్కడ మీరు అన్నట్టు ఎన్ఆర్ఐస్ లాంటి వాళ్ళు, లేదంటే even from Hyderabad, local people from Hyderabad చాలామంది నాతో ఈ క్వశ్చన్ అడిగేవాళ్ళు. సో సింపుల్ ఏంటంటే అండి, మీరు కాటేజెస్ కట్టుకుంటే you can give it to me for rent. నేనే మీ దగ్గర రెంట్కి తీసుకుంటాను, or Airbnb or whatever it is.
Okay. Okay.
అంటే we're planning to set up a facilities management ఒక టీమ్ని సెట్ చేస్తున్నాము, who will be taking care of the property. అది ఫార్మింగ్ ఉండొచ్చు, ప్రాపర్టీ అంటే మీరు Cottages కట్టినా, విలేజ్, I mean villas కట్టినా, ఏమున్నా కూడా the facility management will take up the property from you.
Property.
ఇప్పుడు మీరు నెల, I mean సంవత్సరానికి only during the summer you'll come and stay there.
Okay.
మిగతా టైం ఏంటి అంటే this is the procedure.
Time ఎంత అదే.
Okay, we're safeguarding your project.
Okay.
Okay, దీంట్లో I want even tell you that అది ప్రాఫిట్ షేరింగ్ బేసిస్ మీద కూడా ఉండొచ్చు, లేదు 100% మీరు మాకు రెంట్కి ఇచ్చినా పర్వాలేదు.
Okay.
అంటే ఇప్పుడు మీ దగ్గర మీరు ఒక 1 ఏకర్ ల్యాండ్ కొనుక్కున్నారు, you can lease out that land to me, నేను దాంట్లో ఫార్మింగ్ చేసుకుంటాను.
Okay. Farm okay, fine.
ఎస్, అక్కడ కూడా మీకు ప్రాఫిట్ షేరింగ్లో ఉండొచ్చు, లేదు సంవత్సరానికి ఇంత మినిమం అని ఇస్తాము.
అవును.
సో అది కూడా ఉంటుంది. See, my basic concept here is me ల్యాండ్ వేకెంట్ ఉండొద్దు.
Okay.
Okay, see, over a period of time tourism ప్లేసెస్లో అప్రిసియేషన్ అయితే 100% ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మీరంత లార్జర్ ఎక్స్టెంట్లో కొన్నప్పుడు your land should not be vacant, land should be doing something. అంటే land should be doing farming.
Okay.
That is my simple concept. I want to be a part of food cycle tomorrow. రేపు నా ఫ్యూచర్ జనరేషన్కి నేను ఏమిచ్చి వెళ్ళాను అంటే this is what I want to give.
Okay.
All these years నేను నా ఫ్యామిలీ కోసం, నా పిల్లల కోసం కష్టపడ్డాను. What am I giving back to the universe?
Okay.
See, we came from this universe. ఈ గాలి, ఈ sunlight, all these things, it's universal. When universe is giving you something, you should give back something to the universe, and that is my contribution to the universe. ఇలా అందరూ ఆలోచించారనుకోండి, నెక్స్ట్ 5 ఇయర్స్లో ఫుడ్ అనేది అఫోర్డబిలిటీ కింద ఉండదు.
Okay.
ఇవాళ garlic is ₹499 kg.
Yeah, <laughs> exactly.
So similarly the food cycle ఇలానే మనం చంపుకుంటూ పోతే nobody can survive. So I did my part. నా కార్పొరేట్ లైఫ్ని, నా రియల్ ఎస్టేట్ లైఫ్ని నేను బాగా ఎంజాయ్ చేశాను. నేను నా పీక్స్ వరకు కూడా రీచ్ అయ్యాను. When I'm retiring, I want to give back something to the universe, to my future generation, and this is what I want to give it to my future generation, or what I want to give to back to the universe. అది yes.
Nice. <laughs>
So that's what I say. I told you, my investors are my assets.
They are not my investors, they are not my customers, they are my assets.
Assets.
I will travel with them. వాళ్ళ ప్రాపర్టీని 100% సెక్యూర్ చేసుకోవటం is my responsibility as long as I'm alive.
So అలాగే చాలామంది ఏంటి అంటే ఇప్పుడు ఎన్ఆర్ఐస్ రిసార్ట్ మెంబర్షిప్ అని చెప్పేసి ఒక ప్లానింగ్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళ కిడ్స్కి అసలు అగ్రికల్చర్ అంటే ఏంటో తెలియదు. ఈవెన్ ఎన్ఆర్ఐస్ కాదు, మన ఈవెన్ ఇక్కడ కూడా చాలా మందికి అసలు ఒక ఫ్రూట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, ఒక వెజిటబుల్ ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు. వాళ్ళు ఏంటంటే విలేజ్ అట్మాస్ఫియర్ కూడా they can miss కదా. వాళ్ళు అక్కడ మనం అంటే అట్లీస్ట్ ఇక్కడ ఉంటాము, ఎప్పుడో ఒకప్పుడు అయినా అట్లీస్ట్ వెళ్తూ ఉంటాం. వాళ్ళకి అలా కాదు, ఎప్పుడు ఇయర్లీ వన్స్ వస్తారు, లేకపోతే ఎప్పుడు 2 ఇయర్స్కో 3 ఇయర్స్కో వస్తారు. అసలు ఏంటి రిసార్ట్ మెంబర్షిప్ అంటే ఏంటి, అసలు అది ప్రాసెస్ ఏంటి?
ఈ రిసార్ట్ మెంబర్షిప్ అనేది it started with what is that, Country Club లాంటి క్లబ్స్ నుంచి స్టార్ట్ అయింది. Mahindra Holidays, okay, Sterling, Holiday Inn.
Okay.
So all these membership started from big big companies అనమాట. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న ఇండివిజువల్స్ కూడా resort membership 1 lakh, 2 lakhs life time membership అని, ఇయర్లీ 3 days 4 days package అని ఇస్తూ ఉన్నారు. కాకపోతే దాంట్లో కూడా మీరు చూస్ చేసుకోవాలండి about the brands, what brand you are choosing.
Okay.
ఇప్పుడు నేను ఒక రిసార్ట్ రన్ చేస్తున్నాను, నేను ఒక మెంబర్షిప్ అమ్మాలి అనుకుంటే first of all you have to get registered. Tourism department వాళ్ళతో రిజిస్టర్ అవ్వాలి. దానికి కూడా చాలా ఫార్మాలిటీస్ అండ్ ప్రొసీజర్స్ ఉన్నాయి.
Okay.
So ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇంకొక కొత్త వింగ్ కూడా చూశాను. అదేంటంటే 2 lakhs కట్టండి, లైఫ్ టైం మెంబర్షిప్ ఇస్తున్నాము అనేసి.
Life.
That is all fake అండి. అలాంటి వాటిలలో వెళ్ళి పడకండి. If you really need to go for a membership, go with branded companies. ఇప్పుడు కంట్రీ క్లబ్ ఉంది, ఇప్పుడు స్టర్లింగ్స్ ఉన్నాయి, మహేంద్ర హాలిడేస్ ఉన్నాయి. So there are brands like that. దాంట్లలో మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. అది ఏమవుతుంది అంటే మీకు ఇయర్లీ ఒక 7 days package ఉంటుంది. ఏదైనా ఒక ప్లేస్లో వెళ్ళి మీరు ఆ particular I mean, what is that, హోటల్స్లో ఉండొచ్చు మీరు. 5 స్టార్ ఉండొచ్చు, 3 స్టార్ ఉండొచ్చు. You can go and stay there and your travel is taken care, food, travel, stay is taken care. So ఇలాంటి మెంబర్షిప్లో ఇన్వెస్ట్ చేయటం it is good. కానీ ఇప్పుడు ఏమైందంటే ఇలాంటి memberships become very expensive. Life time membership కొన్ని క్లబ్స్లో it's like 25 lakhs, yes, 20 lakhs, 25 lakhs ఉన్నాయి.
25 lakhs.
సో దాని బదులు మీరు ఒక చిన్న ప్రాపర్టీ కొనేసుకున్నారనుకోండి, మీరే వచ్చి అక్కడ ఉండొచ్చు.
మనమే కట్టుకొని అవును.
మళ్ళీ మీరు లేనప్పుడు దాని మీద మీకు ఆర్ఓఐ కూడా వస్తుంది.
అవును.
So the concept of this club membership is also changed into investment now. Actually కంపెనీస్కి అదొక లైఫ్ టైమ్ ఇన్వెస్ట్మెంట్స్.
Okay.
ఎందుకంటే 25 lakhs ఒక ఫ్యామిలీ నుంచి అంటే it's great thing, okay? So నన్ను అడిగితే ఆ 25 ల్యాక్స్తో ఇంకో 10-20 లక్షలు వేసుకొని ఇంకెక్కడైనా ఒక టూరిజం ప్లేస్లో కొనుక్కోండి. మీకు ఆ ప్లేస్ బోర్ కొట్టింది అనుకుంటే ఆ ఆర్ఓఐతో మీరు వేరే కంట్రీస్ తిరగండి. బట్ this actually ఇప్పుడు ఈ మెంబర్షిప్స్ చాలా తక్కువ అయినాయి because people have come out of that.
Okay. Okay.
అంటే ఒకప్పుడు రాయలిజం అనమాట ఇది.
Life.
Oh, I belong to Club Mahindra, I belong to Sterling, ఇవన్నీ చెప్పుకోవాలంటే చాలా, I mean, ప్రౌడ్గా ఫీల్ అయ్యేవాళ్ళు.
అవును.
అంటే అది ఒక elite club. A I go on a vacation every year అంటే అదొక ఎలీట్ క్లబ్, మీసాలు తిప్పుకునే ఒక ఇది. But now these things have come to an end. Maximum people prefer choosing, I mean, buying own properties.
Buying own product.
ఇప్పుడు మీరు అన్నట్టు సెలబ్రిటీస్ వాళ్ళకి ప్రతి చోట కొంచెం ఒక హాఫ్ ఏకరో, క్వార్టర్ ఏకరో, 1 ఏకరో ల్యాండ్ కొన్ని వేసుకుంటారు.
అవును.
ఎందుకంటే everybody need privacy.
Okay.
Throughout the year మనకి కొంచెం డేస్ కూడా మనకి ప్రైవసీగా, ప్రైవేట్గా మనం ఉండలేకపోతే మన body will never get detoxed, and that is very important.
okay. ఇంతసేపు మీతో మాట్లాడిన తర్వాత నాకు ఇమీడియట్గా ఇప్పుడు మీ ప్రాజెక్ట్ అయితే చూడాలనిపిస్తుంది. అంటే నేను చెప్పాలి కదా చాలా మందికి, నేను వెళ్ళాను, చూశాను, సో ఇది చాలా బాగుంది, మీరు తీసుకోవచ్చు అనే కాన్ఫిడెన్స్ నేను కూడా ఇవ్వాలి కాబట్టి మీతో పాటు.
డెఫినెట్గా you're welcome అండి. I think we'll go one trip with Real Boom channel to visit Ooty Humming Woods. Actually చాలామంది చూడాలంటున్నారు. So me through let the common people see the project.
Okay.
ఎందుకంటే దీని ముందు కూడా మీరు చాలా వీడియోస్ తీశారు హమ్మింగ్ వుడ్స్ మీద, ఓన్లీ థియరిటికలీ. ఈసారి మనం ప్రాక్టికల్గా తీద్దామండి.
ప్రాక్టికల్గా అంటే చాలా మందికి డౌట్లు ఉంటాయి కదా, సో వీళ్ళంతా ఏదో యాడ్స్ ప్రమోషన్ కోసం చెప్తున్నట్టు ఉంటుంది, అట్లా కాకుండా రియలిస్టిక్ గా.
And yes, this is realistic view. It's not real estate మాటలు కాదండి.
Real boom is the realistic.
Yes, this is not at all real talks కాదు, ఇది రియలిస్టిక్గా మన వర్చువల్ టూర్ కాకుండా రియల్ టూర్లో డెఫినెట్లీ ఒకసారి Real Boom ఛానల్ మొత్తం all your cameraman, your anchor and everybody కలిసి వెళ్దామండి ప్రాజెక్ట్ చూడడానికి.
Thank you, thank you so much.
And if anybody virtually చూడాలి అనుకుంటే కూడా they can login to my website. It is www.bodhahomesinfra.com. ఈ వెబ్సైట్లో లాగిన్ అయితే మీరు virtually you can see my project there. So practically రియలిస్టిక్గా ఒకసారి with live with your cameraman we will go and see.
Okay ma'am.
So and if anybody wants to reach out to me also, you can reach out to me at 7569922847. I'm very much available. You can either call me or WhatsApp me. We will provide you with further details.
చూసారు కదా ఫ్రెండ్స్, మేడం చాలా మంచి విషయాలు ఈరోజు మనతో షేర్ చేసుకున్నారు. సో మీకు ఎవరికైనా కూడా ఊటీలో ప్లేస్ కావాలంటే మీరు మేడం నెంబర్కి కాల్ చేసి చాలా విషయాలు మీరు పర్సనల్గా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మేడం క్లారిఫై చేస్తారు. So thank you ma'am, thank you so much.
Thank you అండి.